రైట్ కాకినాడలో శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వన సమారాధన వేదికపై మంత్రి వాసంశెట్టి సుభాష్ వ్యాఖ్యలు రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీశాయి. ఎన్నికల సమయంలో కుల సంఘాల నాయకులు పార్టీలకు దూరంగా ఉండాలని, వారిని నచ్చిన పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలన్నారు మంత్రి. ఒకే కులానికి చెందని వ్యక్తులు వేర్వేరు పార్టీలో అభ్యర్థులుగా పోటీ చేస్తే కుల సంఘాల నాయకులు ఏ పార్టీ అభ్యర్థులకు మద్దతు తెలియజేయకూడదన్నారు. ఇక కుల సంఘాల నాయకులు మద్దతు ఇచ్చిన వ్యక్తి ఓడిపోతే గెలుపొందిన అభ్యర్థి దగ్గరకు వెళితే ఎటువంటి అవసరాలకు వినియోగించుకోలేరని విమర్శించారు మంత్రి. ఇక ఏ నియోజకవర్గంలోనైనా ఇద్దరు బీసీ శెట్టిబలిజ వర్గానికి చెందిన వారు ఉంటే ఒక పార్టీకి మద్దతుగా ఉండి సిద్ధం సిద్ధం అనడం, పక్కకు వెళ్లి వేరేగా మాట్లాడటం సరికాదన్నారు. ఈ వ్యాఖ్యలకు వన సమారాధనకు వచ్చిన ఓ వ్యక్తి ఘాటుగా స్పందించారు. మంత్రి మాటలతో విభేదించి కామెంట్స్ చేయడంతో అక్కడున్న వారు రెండు వర్గాలుగా విడిపోయి ఘర్షణకు పడ్డారు. ఇక అక్కడే ఉన్న పోలీసులు జోక్యం చేసుకోవడంతో గొడవ సద్దుమణిగింది.
దూరంగా ఉంచండి. దయచేసి సోదరులారా, సంస్కారం లేని ఎదవలు పట్టించుకోవద్దు, రండి. మరి ఇంకెందుకు? అలాగే అలాగే ఇక్కడ ఇందాక రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ సంస్కారహీనులను దూరంగా ఉంచండి. దయచేసి సోదరులారా, సంస్కారం లేని ఎదవలు పట్టించుకోవద్దు. సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి ఎవరి గురించి మొత్తం ప్రస్తావించంటే కాకినాడ వన సమారాధనకి, శెట్టిబలిజ వన సమారాధనకి నన్ను పేరు నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరు నా నమస్కారాలు. ఇద్దరు శెట్టిబలిజలు పోటీ చేస్తున్నప్పుడు ఏ అయితే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్లకు దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళు వేసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి ఎవరి గురించి మొత్తం ప్రస్తావించంటే సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకంట.
కాకినాడలో శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వన సమారాధన వేదికపై మంత్రి వాసంశెట్టి సుభాష్ వ్యాఖ్యలు రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీశాయి. ఎన్నికల సమయంలో కుల సంఘాల నాయకులు పార్టీలకు దూరంగా ఉండాలని, వారిని నచ్చిన పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలన్నారు మంత్రి. ఒకే కులానికి చెందిన వ్యక్తులు వేరువేరు పార్టీలో అభ్యర్థులుగా పోటీ చేస్తే కుల సంఘాల నాయకులు ఏ పార్టీ అభ్యర్థులకు మద్దతు తెలియజేయకూడదని అన్నారు. ఇక కుల సంఘాల నాయకులు మద్దతిచ్చిన వ్యక్తి ఓడిపోతే గెలుపొందిన అభ్యర్థి దగ్గరకు వెళితే ఎటువంటి అవసరాలకు వినియోగించుకోలేరని విమర్శించారు మంత్రి. ఇక ఏ నియోజకవర్గంలోనైనా ఇద్దరు బీసీ శెట్టి బలిజ వర్గానికి చెందిన వారు ఉంటే ఒక పార్టీకి మద్దతుగా ఉండి సిద్ధం సిద్ధం అనడం, పక్కకు వెళ్లి వేరేగా మాట్లాడటం సరికాదని అన్నారు. ఈ వ్యాఖ్యలకు వన సమారాధనకు వచ్చిన ఓ వ్యక్తి ఘాటుగా స్పందించాడు. మంత్రి మాటలతో విభేదించి కామెంట్స్ చేయడంతో అక్కడున్న వారు రెండు వర్గాలుగా విడిపోయి ఘర్షణ పడ్డారు. ఇక అక్కడే ఉన్న పోలీసులు జోక్యం చేసుకోవడంతో గొడవ సద్దుమణిగింది. ఇక దీని గురించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రైట్ రాజేష్, చెప్పండి, కాకినాడలో శెట్టి బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వన సమారాధన వేదికపై మంత్రి వాసంశెట్టి సుభాష్ చేసిన వ్యాఖ్యలు రెండు వర్గాల మధ్య అయితే దారితీశాయి. దీని గురించి పూర్తి అప్డేట్స్ ఏంటి, అలాగే ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఎన్నికల ముందు వరకు ఏపీ కార్మిక శాఖ మంత్రిగా ఉన్న వాసంశెట్టి సుభాష్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో శెట్టిబలిజ వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన ప్రజల్లోకి వచ్చిన వ్యక్తి అని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఏవైతే కోనసీమ అంబేద్కర్ జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా మూడు జిల్లాల్లో ఏర్పాటు చేసిన ఏవైతే వన సమారాధన కార్యక్రమాల్లో వారు గతంలో కూడా ఏవైతే శెట్టిబలిజ కార్యక్రమాల్లో వీరు పాల్గొనడం, అలాగే ప్రజల దగ్గరికి రావడం, అలాగే ప్రజల దగ్గర చేసుకోవడంలో ఓ వ్యక్తిగా అయితే వాసంశెట్టి సుభాష్ అని చెప్పొచ్చు. అయితే ఆయన ఏవైతే ఏపీ కార్మిక శాఖ మంత్రిగా గెలుపొందిన తర్వాత తొలిసారిగా ఇదే ఏవైతే కార్తీక మాసంలో ఏవైతే శెట్టిబలిజ వన సమారాధన కార్యక్రమం పెడతారో, అయితే ఈ శెట్టిబలిజ వన వన సమారాధన కార్యక్రమానికి మనకు పిలుపు రావడం, ఈ రోజు వారు దాంట్లో పాల్గొనడం. అయితే ఏవైతే శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన వన భోజనాల వేదికపై రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ చేసిన వ్యాఖ్యలతో అయితే ఓ పక్క ఇరు వర్గాల మధ్య అయితే ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటే, అయితే ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే వాసంశెట్టి సుభాష్ అయితే వారు చేసిన వ్యాఖ్యలు అయితే ఎన్నికల సమయంలో కుల సంఘ నాయకులు పార్టీలకు దూరంగా ఉండాలి, వారు నచ్చిన పార్టీలకు ఓట్లు వేయాలని చెప్పి ఎవరైతే వాసంశెట్టి సుభాష్ చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఒకే కులానికి చెందిన వ్యక్తులు వేరు వేరు పార్టీలకి అభ్యర్థులుగా ఉంటారు. అంటే వారు శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వారు, అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరైనా నియోజకవర్గంలో పోటీ చేస్తే వారు వేరు వేరు పోటీలు వేరే వేరే పార్టీలు పోటీ చేస్తారు. కానీ కుల సంఘ నాయకులుగా ఉన్నవారు ఖచ్చితంగా ఎవరైతే ఆ ఒకే ఒకే కులానికి ఉన్న కులానికి ఉన్నప్పటికి కూడా వారు ఖచ్చితంగా వారు నచ్చిన వారికి ఓట్లు వేయాలి తప్ప సైలెంట్ గా ఉండి అంతే తప్ప బయటకు వచ్చి ఇరు పార్టీల వారికి ఏమి బయటకు వచ్చి బహిరంగంగా వారికి చెప్పకూడదని చెప్పి వారు ఎవరైతే వాసంశెట్టి సుభాష్ చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే మీరు అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి ఎవరైతున్నారో వారు ఓడిపోతే వారి దగ్గరికి గెలుపొందిన అభ్యర్థి దగ్గరికి వెళ్ళి ఒక ఎవరైతే మీ వెనకాల ఉన్న క్యాడర్ కి వారికి ఆరోగ్యరీత్యా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ లేకపోతే ఇతర ఇతర కారణాలు ఏమైనా ఉంటే మీరు వారి దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోలేరని చెప్పి ఒక పక్క ఎవరైతే వాసంశెట్టి సుభాష్ గార్డెన్ వ్యాఖ్యలు చేయడంతో ఎవరైతే వచ్చిన వ్యక్తి ఎవరైతే వన సమరానికి వచ్చిన వ్యక్తి దానికి స్పందించి ఒక్కసారిగా ఆ రియాక్షన్ గా వారు చేసిన వ్యాఖ్యలు చేయడంతో అక్కడ ఎవరైతే వన సమారాధనలో ఉన్న కొంతమంది ఎవరైతే వాసంశెట్టి సుభాష్ క్యాడర్ వారిపై కుర్చీలతో కొట్టడం, వారిపై దాడులు దాడులు పాల్పడడంతో ఒక్కసారిగా అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసిన పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే అక్కడ ప్రోటోకాల్కి వచ్చిన పోలీసు ఎవరైతే బలగలన్నారో ఒకసారిగా ఇరు ఇరు వర్గాల్ని ఆ పక్కకు తీసుకెళ్ళడం, ఒకసారిగా అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్న వాతావరణం ఒక్కసారిగా అక్కడ శాంతించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే అంటే ఏవైతే వాసంశెట్టి సుభాష్ అంటే ఈ యొక్క ఘాటైన వ్యాఖ్యలు చేయడం అంటే కుల సంఘ నాయకులు ఏ పార్టీకి అంటే ఒకే పార్టీకి మద్దతు తెలపకూడదు, ఒకే వ్యక్తికి మద్దతు తెలపకూడదు అని చెప్పి వారు వ్యాఖ్యలు చేయడంతో ఈ యొక్క ఘర్షణ వాతావరణం చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఈ వ్యాఖ్యలకి వన సమరానికి వచ్చిన ఒక వ్యక్తి ఒక్కసారిగా స్పందించడంతో వ్యతిరేకంగా మాట్లాడడంతో ఆ వన వన సమరంలో అయితే ఘర్షణ వాతావరణం చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారిగా పోలీసులు అయితే రంగప్రవేశం చోటు చేసుకోవడంతో ఆ ఘర్షణ అయితే సద్దుమణిగని చెప్పి చెప్పుకోవచ్చు. Rajana.
Right, thank you Rajesh.
సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి ఎవరి గురించి మొత్తం ప్రస్థానం కాకినాడ వన సమారాధనకి, శెట్టిబలిజ వన సమారాధనకి నన్ను పేరు నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరు నా నమస్కారాలు. ఇద్దరు శెట్టిబలిజలు పోటీ చేస్తున్నప్పుడు ఏ అయితే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్లకు దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళు వేసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను.